గుంటూరు గ్రామీణ మండలం తురకపాలెంలో వరుస మరణాలకు సంబంధించి కారణాలు ఇంకా వెల్లడి కాలేదు. రక్త పరీక్షలు, వైద్య నివేదిక వచ్చిన తర్వాతే ఓ స్పష్టత వస్తుందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ చెప్పారు. కాగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాత్రం బ్యాక్టీరియా వల్లే మరణాలు సంభవించినట్లు తెలిపారు. వ్యాధిని సత్వరం గుర్తించలేం కాబట్టే మరణాలు సంభవించాయన్నారు. గ్రామంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేందుకు యంత్రాంగం చర్యలు ముమ్మరం చేసింది.
వరుస మరణాలతో వణికిపోతున్న గుంటూరు గ్రామీణ మండలం తురకపాలెం గ్రామస్తులకు ప్రజాప్రతినిధులు, అధికారులు ధైర్యం చెప్తున్నారు. యంత్రాంగం మూడు రోజులుగా గ్రామంలోనే ఉంటూ ప్రజలకు అండగా నిలుస్తోంది. ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో పాటు D M H O, D P O, Z P C E O, D R O గ్రామంలోనే ఉంటూ ఎప్పటికప్పుడు సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. వైద్య శిబిరాల ద్వారా గ్రామస్తులకు అవసరమైన చికిత్స అందిస్తున్నారు. జ్వరాలు ఉన్న వారిని ఆసుపత్రికి తరలించారు. ప్రజలకు తాగునీటిని ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తురకపాలెంలో పర్యటించి అధికారులు, వైద్యులతో మాట్లాడారు. అసహజ మరణాలపై ఇప్పటికీ స్పష్టమైన కారణాలు తెలియరాలేదన్నారు. ప్రాథమికంగా నిర్వహించిన వైద్య పరీక్షల్లో మెలోడియాసిస్ ఆనవాళ్లు లేవని చెప్పారు. రక్త నమూనాలు సేకరించి చెన్నై ప్రయోగశాలకు పంపామని, ఫలితాలు ఇంకా రాలేదని తెలిపారు. మంగళగిరి ఎయిమ్స్ బృందం తురకపాలెంలో పర్యటించి అధ్యయనం చేయనుందని తెలిపారు. వరుస మరణాల విషయంలో జిల్లా వైద్యాధికారులు సరిగ్గా స్పందించలేదని ఆగ్రహం వెలిబుచ్చారు. ఐఏఎస్ అధికారి ఆధ్వర్యంలో విచారణ కమిటీ వేస్తున్నామని, నివేదిక ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
కారణాలు ఇతిమిద్దంగా ఫలానా కారణం, ఫలానా బ్యాక్టీరియా కారణమని తెలియట్లేదు. మెలియోడోసిస్ బ్యాక్టీరియా కారణంగా మరణాలు సంభవిస్తున్నాయని మొదట్లో ఒక అభిప్రాయం రావడం జరిగింది. కానీ పరీక్షలు నిర్వహించిన తర్వాత రకరకాల బ్లడ్ కల్చర్ టెస్టులు చేసిన తర్వాత బ్యాక్టీరియా ఏందనేది పూర్తిగా తెలియకుండా ఉంది. అందుకని వీటిని అన్నింటినీ విశ్లేషించి ఆ కారణాలు గుర్తించి చికిత్స అందించే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. రెండు నెలల్లో ఇరవై మరణాలు సంభవించినప్పుడు ఈ క్షేత్రస్థాయిలో ఈ ఫీల్డ్ హెల్త్ ప్రొఫెషనల్స్, ఫీల్డ్ లెవెల్లో ఉంటున్న హెల్త్ ప్రొఫెషనల్స్ ఉన్నారు, దాన్ని అలర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. అందుకని వీటి నిర్లక్ష్యానికి కారణాలు ఏంటి ఈ అంటూ ఒక ఒక హై లెవెల్ కమిటీని ఒక ఐఏఎస్ అధికారిని నేతృత్వంలో వేయడం జరిగింది.
కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తురకపాలెంలో పర్యటించి బాధిత కుటుంబాలతో మాట్లాడారు. వైద్య పరీక్షల నివేదికల్ని పరిశీలించారు. కొందరికి మెలోడియాసిస్ అనే అరుదైన వ్యాధి వచ్చినట్లు గుర్తించామన్నారు. బ్యాక్టీరియా వల్ల జ్వరాలు వచ్చాయని, శరీరంలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు మరణించారని తెలిపారు. అరుదైన వ్యాధి కాబట్టే గుర్తించడంలో ఆలస్యం జరిగిందని చెప్పారు. నాలుగు రకాల యాంటీబయాటిక్స్ ద్వారా జబ్బును తగ్గించొచ్చని తెలిపారు. మరణించిన వారి కుటుంబాలకు పరిహారం అంశంపై ఆలోచిస్తున్నట్లు వెల్లడించారు.
ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ అనేది మెలిడియోసిస్ అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఇది యాక్చువల్ గా వెరీ రేర్ డిసీజ్. వాతావరణంలో ఎక్కువ తేమ శాతం ఉంటుందంటే సడన్ గా విపరీతమైన వర్షాలు పడి పడ్డప్పుడు ఆ బ్యాక్టీరియా గ్రో అవుతుంది, ఫాస్ట్ గా గ్రో అవుతుంది. ఆ గ్రో అయిన బ్యాక్టీరియా రెండు రకాలుగా మనిషికి వస్తుంది. ఒకటి ఎక్కడన్నా డ్యామేజ్ స్కిన్లో నుంచి కింద నడిచేటప్పుడు కాళ్ళ మీద, రెండోది ఎప్పుడన్నా గాల్లో మరీ ఎక్కువైనప్పుడు గాల్లో తీసుకున్నప్పుడు కూడా వస్తుంది. కాకపోతే వచ్చిన వాళ్ళందరికీ ఇన్ఫెక్షన్ వచ్చి సీరియస్ అవ్వదు. ఎవరికైతే బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళల్లో ఎక్కువగా బాడీ అంతా వ్యాపిస్తుంది. దీనికి కూడా అన్ని రకాల యాంటీబయాటిక్స్ కూడా పనిచేయవు. ఒక నాలుగు రకాల యాంటీబయాటిక్స్ మాత్రమే ట్రీట్మెంట్ వస్తుంది. సిక్ అయిన వాళ్ళకి కంపల్సరీగా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి రెండు వారాలు ఐవీ యాంటీబయాటిక్స్ ఇవ్వాలి. అది అయిపోయిన తర్వాత కనీసం రెండు మూడు నెలలు ఓరల్ యాంటీబయాటిక్స్ వాడాలి. వెళ్ళి బ్లడ్ కల్చర్స్ తీసి వాళ్ళకి కొంత యాంటీబయాటిక్స్ ఇచ్చి కొద్దిగా సిక్గా ఉన్న వాళ్ళందరినీ హాస్పిటల్ అడ్మిట్ చేసి ప్రాపర్గా టెస్టులు చేపిస్తాం.
సిపిఐ సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు సహా పార్టీ నాయకులు తురకపాలెంలో పర్యటించారు. మృతుల కుటుంబాలకు పరిహారం ఇవ్వడంతో పాటు మంచినీరు అందించాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ గత సంవత్సరం సంవత్సరన్నర కాలంగా అంత ముందు కూడా మంచినీరు కొంత పచ్చగా కనపడుతుంది అనే ఫిర్యాదు ఉంది. దాన్ని హెల్త్ డిపార్ట్మెంట్ సకాలంలో స్పందించలేదని భావిస్తున్నాము. యుద్ధ ప్రాతిపదికన మరొక మరణం సంభవించకుండా అనుమానితులందరికీ కూడా ప్రత్యేక చికిత్స, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. అలాగే మరణించిన కుటుంబాల వారికి ఒక్కొక్కరికి పది లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా కూడా చెల్లించమని కోరుతున్నాం.
గ్రామంలో బెల్టు షాపులు తొలగించాలని మహిళలు ర్యాలీ నిర్వహించారు. మద్యం వద్దు, మంచినీళ్లు కావాలని నినదించారు.